ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. కేంద్ర ప్రభుత్వంలోని వివిధ విభాగాల్లో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నియామక పత్రాలను దృశ్య మాధ్యమం ద్వారా ఈరోజు అందజేస్తారు. పెట్టుబడులను ఆకర్షించడంలో ఆంధ్రప్రదేశ్ దేశంలో నాలుగో స్థానంలో ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భారతీయ సంస్కృతి వారసత్వానికి ప్రత్యేకమైన దేశ భాషల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టినట్టు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందిస్తామని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. తెలంగాణలో అర్హులైన అందరికీ రేషన్ కార్డులను అందజేయనున్నట్టు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. వార్తల వివరాలు. కేంద్ర ప్రభుత్వంలో వివిధ విభాగాల్లో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నియామక పత్రాలను దృశ్య మాధ్యమం ద్వారా ఈరోజు అందజేస్తారు. కొత్తగా ఉద్యోగాలు నియామక ప్రక్రియ పూర్తయిన వారు రైల్వే శాఖ, రక్షణ, తపాలా విభాగం, ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ, ఆర్థిక సేవల విభాగం, కార్మిక ఉపాధి కల్పన శాఖతో పాటు ఇతర మంత్రిత్వ శాఖల్లోనూ విభాగాల్లోనూ చేరనున్నారు. దేశవ్యాప్తంగా 47 చోట్ల రోజ్గార్ మేళాను ఈరోజు నిర్వహిస్తున్నారు. పెట్టుబడులను ఆకర్షించడంలో ఆంధ్రప్రదేశ్ దేశంలో నాలుగో స్థానంలో ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గుంటూరు జిల్లాలోని ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో కేంద్ర రాష్ట్ర వస్తుసేవల పన్ను అధికారుల సమన్వయ సమావేశం నిన్న జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ జీఎస్టీ వసూళ్లలో ఆంధ్రప్రదేశ్ దేశానికి ఆదర్శవంతంగా ఉండాలని పేర్కొన్నారు. విశాఖపట్నం, vijayawada, తిరుపతి నగరాలు హైదరాబాద్ లాగా అభివృద్ధి చెందాయని ముఖ్యమంత్రి తెలిపారు. భారతీయ సంస్కృతి వారసత్వానికి ప్రత్యేకమైన దేశ భాషల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టిందని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. తెలంగాణలోని హైదరాబాద్లో రాజభాష విభాగం స్వర్ణోత్సవ వేడుకలు నిన్న నిర్వహించారు. మాతృభాషల స్థానాన్ని ఏ భాష భర్తీ చేయలేదనే విషయాన్ని ఎంతోమంది మహనీయులు చాటి చెప్పారని కేంద్ర మంత్రి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ,
माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी और अमित शाह जी के नेतृत्व में हिंदी और भारतीय भाषाओं के लिए आजाद के बाद पहली बार स्वर्णिम काल चल रही है। पिछले एक दशक में राजभाषा विभाग ने भारतीय भाषाएं और हिंदी की सक्रियता बढ़ाने के लिए अलग अलग काम किया है। हमारा भारतीय समृद्धि, हमारा भारतीय संस्कृति, हमारा भारतीय का महान परंपरा और प्राचीन विरासत को मजबूत करने के लिए भारतीय भाषाओं का उपयोग बहुत जरूरी है।
తెలంగాణలో అర్హులైన అందరికీ రేషన్ కార్డులను అందజేయనున్నట్టు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ నెల 14వ తేదీ సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో నిర్వహించే రేషన్ కార్డుల పంపిణీ సభ ఏర్పాట్లను మంత్రి నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
జనాభాలో అర్హత ఉండే అందరికీ మంచి క్వాలిటీ తినే విధంగా ఉండే సన్నబియ్యం ఇస్తుంది మన ప్రభుత్వం. రాష్ట్రంలో అర్హత ఉండే వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు 14వ తారీఖు మీ ఊరి నుంచి ప్రారంభం కానున్నది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గంలో సభ్యులు, రాష్ట్రంలో ప్రముఖులు చాలా మంది రాబోతున్నారు.
ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రత్యామ్నాయ మార్గాల్లో ఆదాయాలను ఎలా ఆర్జించాలనే అంశాలపై దృష్టి సారించాలని అధికారులకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ఆదాయార్జన శాఖలపై ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ సంస్కరణల అమలు ద్వారా రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను సమర్థవంతంగా నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. రాష్ట్రంలోని ఆదాయార్జన శాఖలు సొంతంగా ఆదాయాలు పెంచుకోవడంపై దృష్టి సారించాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న నేపథ్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా ప్రభుత్వం అమలు చేసిన కార్యక్రమాలతో పాటు ఆయా నియోజకవర్గాలు, గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం చేసిన కృషి వంటి అంశాలను మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు ప్రజలకు వివరిస్తున్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో నిన్న నిర్వహించిన కార్యక్రమంలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందిస్తామని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సమాజంలో మార్పు కోసం ప్రజలను అన్ని విధాలుగా చైతన్యవంతం చేయడంలో మీడియా పాత్ర ఎంతో కీలకమని కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నంలో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వారి ఆధ్వర్యంలో వార్తాలాప్ పేరుతో పాత్రికేయులకు మీడియా కార్యశాల నిన్న నిర్వహించారు. ప్రజల్లో చైతన్యం తీసుకురావాలన్న ప్రభుత్వ నిర్ణయాలు, పథకాల ఉద్దేశం ప్రజలకు చేరడంలో మీడియా ప్రముఖ పాత్ర పోషిస్తోందని కలెక్టర్ ఈ సందర్భంగా వివరిస్తూ,
వార్తా ఆలాప్ అంటే ఇది ఒక కార్యక్రమం, ప్రభుత్వానికి మీడియా మిత్రులకి ఒక వారధిలాగా పనిచేసే ఒక కార్యక్రమం. మనము సొసైటీలో సమూలంగా ఏదైనా మార్పు జరగాలి అన్నా, ప్రజల్లో ఒక ప్రభుత్వ పథకం వెళ్ళాలి అన్నా, సొసైటీలో ఒక చేంజ్ రావాలి అన్నా దానికి బోత్ గవర్నమెంట్ మరియు మీడియా కలిసికట్టుగా పనిచేస్తేనే అది సరి అవుతుంది. మీడియా ప్లస్ గవర్నమెంట్ లక్ష్యాలు ఒకటే ఉండేటట్టు పనిచేసినప్పుడు మాత్రమే సొసైటీకి డెవలప్మెంట్ అనేది వస్తుంది, పబ్లిక్ లో పబ్లిక్ వెల్ఫేర్ కూడా అచీవ్ చేసినట్టు అవుతుంది.
టెండూల్కర్ అండర్సన్ ట్రోఫీలో భాగంగా లార్డ్స్ వేదికగా ఇంగ్లాండ్, ఇండియా మధ్య మూడో టెస్టు కొనసాగుతోంది. 251 పరుగుల నుంచి రెండో రోజు ఆట ప్రారంభించిన ఇంగ్లాండ్ 387 పరుగులకు ఆలౌట్ అయింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన ఇండియా రెండో రోజు ఆట ముగిసే సమయానికి 145 పరుగులకు 3 వికెట్లు నష్టపోయింది. కేఎల్ రాహుల్ 53 పరుగులు, పంత్ 19 పరుగులతో బ్యాటింగ్ చేస్తున్నారు.
వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ రానున్న 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరికి వరద నీరు వచ్చి చేరుతోందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. నిన్న సాయంత్రానికి భద్రాచలం వద్ద నీటి మట్టం 37.2 అడుగులు ఉండగా ధవళేశ్వరం వద్ద ఇన్ఫ్లో, అవుట్ఫ్లో 2.9 లక్షల క్యూసెక్కులు ఉందని తెలిపారు. దీంతో మరింత వరద ప్రవాహం చేరే అవకాశం ఉండడంతో అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల అధికారులను అప్రమత్తం చేసినట్టు ఆయన తెలిపారు. ప్రజల అత్యవసర సహాయం కోసం 112, 1070 నంబర్లను సంప్రదించాలని కోరారు. తెలంగాణలో ఉచిత బస్సు సేవల కోసం మరో 3000 బస్సులు కొనేందుకు ప్రయత్నం చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఢిల్లీలో ఆయన పాత్రికేయుల సమావేశం నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేషన్ కార్డు ఆధారంగానే రైతులకు రుణమాఫీ చేసినట్టు పేర్కొన్నారు. హైదరాబాద్లో మూసీ నుంచి గాంధీ ఘాట్ వరకు సుందరీకరణ పనులు చేయనున్నట్టు ఆయన వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ డాక్టర్ ఎస్ అబ్దుల్ నజీర్ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న రాజ్భవన్లో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రాష్ట్రంలోని తాజా పరిస్థితులు, పరిపాలనా అంశాలను గవర్నర్కు వివరించినట్టు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. నీటి సంరక్షణ నిర్వహణతో పాటు ముఖ్యంగా వర్షపు నీటిని సద్వినియోగం చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం జలశక్తి అభియాన్లో వర్షపు నీరు ఒడిసిపట్టడం క్యాచ్ the rain కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజా అవగాహన దిశగా నీటి సేకరణలో ప్రజల భాగస్వామ్యం అనే ఇతివృత్తంతో దేశవ్యాప్తంగా 148 జిల్లాల్లోని ఈ ప్రచారాన్ని ఈ ఏడాది మార్చి 22 నుండి నవంబర్ 30 వరకు నిర్వహిస్తున్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కేంద్ర ప్రభుత్వంలోని వివిధ విభాగాల్లో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నియామక పత్రాలను దృశ్య మాధ్యమం ద్వారా ఈరోజు అందజేస్తారు. పెట్టుబడులను ఆకర్షించడంలో ఆంధ్రప్రదేశ్ దేశంలో 4వ స్థానంలో ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భారతీయ సంస్కృతి వారసత్వానికి ప్రత్యేకమైన దేశ భాషల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టినట్టు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందిస్తామని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. తెలంగాణలో అర్హులైన అందరికీ రేషన్ కార్డులను అందజేయనున్నట్టు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.